dhanassu రాశి వారికి సాయంత్రం ఆరు తర్వాత jarigedi ide. వారి జీవితంలోకి ప్రవేశించనున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి శుభవార్త. ఈ వార్త విన్న తర్వాత dhanassu రాశి
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
వారు ఎగిరి గంతెయ్యకుండా ఉండలేరు. అయితే ఈ యొక్క dhanassu రాశి వారి యొక్క అంటే వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, అలానే వారు ఎలాంటి శుభవార్తను వినబోతున్నారు అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు. ఇక dhanassu రాశి వారికి జీవితంలో ఊహించని ఒక శుభవార్త అనేది వారి జీవితంలోకి రాబోతుంది. ముఖ్యంగా dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా ఇతరులు ఏ చిన్న కష్టంలో ఉన్నా సరే ఆదుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వారి వల్ల కాకపోయినా వీలైనంత వరకు తప్పకుండా ప్రయత్నిస్తూనే ఉంటారు. వారికి జీవితం అనేది అద్భుతంగా ఉండాలి అన్నా, వారి జీవితానికి అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి ఫలితం ఉండాలి అన్నా ఖచ్చితంగా ఈ యొక్క అంటే dhanassu రాశి వారు డిసెంబర్ ఐదవ తారీఖు గురువారం రోజున ఖచ్చితంగా వీరికి జీవితంలో మంచి ఫలితం వస్తుంది. అలానే వీరు ఈ ఒక్క దేవుణ్ణి పూజిస్తే చాలు, వీరికి రాబోయే కష్టం తొలగిపోతుంది. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరిని ఒక్క మాట కూడా అనరు. కానీ ఎవరైనా ఒక్క మాట అన్నా సరే పడడానికి వీరు సిద్ధపడరు. ఎందుకంటే ఎవరిని ఏమి అనరు, అన్నవారిని అంటే ఊరుకోరు. వీరు ఎవరిని ఏమి అనరు, వీరిని ఎవరైనా ఏమైనా అంటే ఊరుకోరు. ఆ యొక్క లక్షణం అనేది అద్భుతంగా ఉంటుంది. అలానే వీరికి వాక్వా అంటే వాక్కు చాలా బాగుంటుంది. వీరి మాటలు అనేవి చాలా తీయగా ఉంటాయి, ఎవరినైనా ఆకట్టుకునేంత గొప్పగా ఉంటాయి.
వీరు ఎక్కువగా స్పీచ్ రంగాలలో పాల్గొంటూ ఉంటారు. వీరికి మంచిగా మాట్లాడటంలో ఒక కళ ఉంటుంది. అంటే మంచిగా మాట్లాడాలి, ఇలా మాట్లాడాలి అన్నట్టుగా ఒక మంచి కళ ఉంటుంది. దానితో పాటు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మంచి నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు నాయకత్వమైనటువంటి లక్షణాలను అధికంగా కలిగి ఉంటారు. ఈ లక్షణాల వల్ల వీరి జీవితంలో మంచి విజయాన్ని కూడా పొందటానికి అనుకూలంగా ఉంటుంది. అంతేకాదు, dhanassu రాశి వారికి పొరపాటున కూడా ఎవ్వరు ఏమి అన్నట్టు వినిపించిన, అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరైనా వీరిని తిట్టినట్టు ఇలా అనిపిస్తే గనక వీరు అస్సలు అంటే అస్సలు ఊరుకోరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వారిలో ఇదొక లక్షణం అనేది కొంత విచిత్రంగా ఉంటుంది. అంటే పరోక్షంగా అయినా సరే అందులో ఎంతవరకు నిజముంది, ఎంతవరకు అబద్ధం ఉంది అనేటటువంటి దాన్ని కొంచెం కూడా ఆలోచించకుండా వెంటనే రంగంలోకి దిగుతూ ఉంటారు. ఇది కొద్దిగా మార్చుకుంటే గనక మీకు మంచి ఫలితం వస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడైనా సరే మంచి కోరటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇతరుల యొక్క చెడుని కోరుకోరు. వీరిలో స్వార్థం అనేది చాలా తక్కువ. ఎందుకంటే అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనేటటువంటి లక్షణాలు ఎక్కువ dhanassu రాశి వారికి. స్వార్థపరమైనటువంటి లక్షణాలను ఆలోచించడం వీరు పూర్తిగా మానివేస్తూ ఉంటారు. వీరి జీవితంలో ఎప్పుడైనా సరే ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటారు. వీరు చాలా కష్టపడి పైకి ఎదుగుతూ ఉంటారు. అంతేకాదు, వీరికి గురుబలం కూడా అధికంగానే ఉంటుంది. ఆ గురు గ్రహం యొక్క అనుకూలత వల్ల వీరు అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించడానికి కూడా వెనకాడరు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, గురువు యొక్క అనుగ్రహంతో వీరి జీవితంలో నుండి కష్టాలు కూడా తొలగించుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. గురువుని అధికంగా పూజించటం వల్ల మీకు గురు భగవానుని యొక్క అంటే గురు గ్రహం యొక్క అనుకూలత వల్ల జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు రెండూ కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ dhanassu రాశి వారికి శుభం అంటే కొంతమందికి ఎవరికైనా సరే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. కొంతమందికి అయితే ఈ సమయం అద్భుతంగా కలిసి రానుంది. ఎప్పుడైనా మనం చేసుకున్నటువంటి పాపకర్మాల నుండి మనకు అంటే పుణ్యం అనేది ఉంటుంది. పాప పుణ్యాలు అనేవి కూడా ఆధారపడి ఉంటాయి. కనుక dhanassu రాశి వారిలో కూడా కొంతమంది చేసుకున్నటువంటి పుణ్యానికి తగిన ప్రతిఫలం ఈ సమయంలో వస్తుంది. అలానే వీరికి ఊహించని విధంగా ఒక మార్పు వస్తుంది. మీరు ఎప్పుడు కనీ విని ఎరగని, మీరు ఎప్పుడు కలలో కూడా అనుకోని ఊహించని ఒక గొప్ప శుభవార్తను వినబోతున్నారు. అదేంటి అంటే గనక మీరు ఎప్పుడైనా సరే ఒక ఫర్ ఎగ్జాంపుల్ జస్ట్ మీరు ఇమేజినేషన్లోకి వచ్చి ఇలా ఊహించుకుంటారు, అంటే ఇది అవుతే బాగుండు కానీ ఇది ఎప్పటికీ నా జీవితంలోకి రాదు అని ఏదైతే మీరు అనుకుని ఉన్నారో అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వచ్చి తీరుతుంది. అది మీకు ఒక ఆశ్చర్యకరమైనటువంటి వార్తగా రోజుగా నిలుస్తుంది. ఏంటి ఇదా నా జీవితంలోకి వచ్చిందా, నేను అస్సలు రానే రాదు అనుకున్నాను, కలలో కూడా అసాధ్యం అనుకున్నటువంటిది నా కళ్ళెదుటే నిలిచిందా అనేటటువంటి ఒక ఐ అంటే అయోమయ పరిస్థితిలో ఉంటారు అని చెప్పుకోవచ్చు. అలా.